స్టార్ట్. హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను హ్యాండ్లూమ్ రా మ్యాంగో శారీస్ అండి. చాలా బాగుంటాయి మేడం. మీకు ఛాలెంజ్ చేస్తున్నా, ఫైవ్ థౌసండ్ ఎక్కడా లేదండి. ఫైవ్ థౌజండ్ కన్నా ఎక్కడా తక్కువ లేదు. ఫైవ్ థౌజండ్ అబోనే కానీ తక్కువైతే లేదండి. హ్యాండ్లూమ్ రా మ్యాంగో మేడం. ఇవేంటి రా మ్యాంగోస్ అంటున్నారు, వీటిని రా మ్యాంగోస్ అంటున్నారు ఏంటనే డౌట్ రావచ్చండి. ఇవి కూడా బనారస్వి రా మ్యాంగో శారీసే. రా మ్యాంగోలో సెవెన్ థౌజండ్ ఒక రేంజ్ ఉంది, ఎయిట్ థౌజండ్ రేంజ్ ఉంది, టెన్ థౌజండ్ రేంజ్ ఉంది, ట్వెల్వ్ థౌజండ్ రేంజ్ ఉంది. ఇది ఫైవ్ థౌజండ్ రేంజ్ అండి. ఓన్లీ వైట్ తీసుకొని చేసినటువంటి రా మ్యాంగో శారీస్ చాలా బాగుంటుంది. ఆ ఆ డైయింగ్ వేరండి, అది చాప్ డై, అది కాంట్రాస్ట్ వస్తే ఇది సింగిల్ కలర్ వచ్చింది, అంతే ఆ తేడా అండి, ఏ వేరేది ఏం లేదు. ఇందులో బర్డ్ డిజైన్ రావచ్చు. సో మీకున్న డౌట్స్ అన్ని నేను వీడియో ద్వారానే క్లారిఫికేషన్ ఇస్తాను. ఇవి కూడా వీవింగ్ మిస్టేక్ ఏనండి, మాక్సిమం రావు, చిన్న ఏమైనా వస్తే అడ్జస్ట్ అవ్వాల్సిందే. రెండు వేల మూడు వందలు actually two six two eight అమ్మితే కానీ వర్కౌట్ అవ్వదండి. మాకు పట్టమే టూ థౌజండ్ పడుతుంది. Hardly hundred to one fifty వస్తుందండి శారీ అమ్మితే. మీరు నమ్మండి నమ్మకపోండి, నేను తక్కువ ప్రైస్ పెట్టాను, నచ్చిన వాళ్ళే కొనుక్కోండి. ఈ ఐటమ్ ఆషాఢ శ్రావణాల్లో దొరకని ఐటమ్ అండి, హాట్ కేక్ ఐటము. ఒక ట్వంటీ శారీసే ఉన్నాయి, ఎక్కువ కూడా లేవు. ఇందులో బర్డ్ వచ్చిందండి, చూసారా, బర్డ్ వస్తుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి, ఎక్సలెంట్ గా వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి. శారీస్ లిమిటెడ్ స్టాకు, కేవలం టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ మాత్రమే అండి, ఫ్రీ షిప్పింగ్. రన్నింగ్ లో బ్లౌజ్, హ్యాండ్ కి ఇలా బార్డర్ అయితే వస్తుందండి. నచ్చితే కనుక వాట్సాప్ లో మెసేజ్ చేయండి. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ కూడా ఫ్రీ షిప్పింగ్ నేను. Other states will charge shipping extra. Two eight madam, original గా నేను సేల్ చేయాల్సింది టూ ఎయిట్ అండి, రెండు వేల మూడు వందలకి ఇస్తున్నాను మేడం. ఓకే, చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నామండి. నెక్స్ట్ మెహందీ గ్రీన్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కలర్ కాంబినేషన్ అయితే స్కాలప్ లో బోర్డర్ డిజైన్ కానీ ఎక్సలెంట్ గా వస్తుందండి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఎంత బాగుందండి ఐటమ్, ఎంత బాగుందండి ఐటమ్. రన్నింగ్ లో బ్లౌజ్ అండి, హ్యాండ్కి ఇలా బోర్డర్ వస్తుంది. చాలా చాలా బాగుందండి శారీ అయితే మాత్రం, చాలా అంటే చాలా బాగుంది. Two thousand three hundred madam, రెండు వేల మూడు వందలు. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ఇప్పుడు మెహందీ గ్రీన్కి వచ్చిన శారీయే ఇదే కలర్ దాంట్లో సేమ్ అండి, డిజైన్ సేమ్ ఒకటే, కలర్ మార్పు. కలర్ కాంబినేషన్స్ చాలా బాగా వస్తాయి. సూపర్ కలెక్షన్ అండి, మంచి ప్రైజు రెండు వేల మూడు వందలకి అసలు ఇంపాసిబుల్ ప్రైస్ అండి, ఆ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. Next madam mehndi green, red, mehndi green, purple, so అన్ని కలర్స్ ఉన్నాయి. Draw onion pink, dark grape juice colour, so అన్ని కలర్స్ ఉన్నాయండి. మంచి మంచి కలెక్షన్ మేడం, మెహందీ గ్రీను. సో మీరు క్లియర్గా ఫోటో అయితే పెట్టండి అండి. బర్డ్ డిజైన్ అయితే వచ్చింది, బార్డర్ చాలా బాగుంది. మీకు అర్థం కాకపోతే కనుక నేను ఫోటో కూడా సెండ్ చేస్తాను. మంచి కలెక్షన్ మేడం. బ్లౌజ్ అయితే ఈ మాదిరిగా వస్తుంది. కాస్ట్ వచ్చేటప్పటికి two thousand three hundred madam, రెండు వేల మూడు వందలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ పీస్ అండి, రెడ్ కలర్ ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. ఎక్సలెంట్ ఉంటుంది మేడం శారీ అయితే, చాలా అంటే చాలా బాగుంది.
ఈ ఫ్లవర్ డిజైన్స్ ఉన్నాయి, బాగా సేల్ అయిందండి, చాలా బాగా సేల్ అయింది. ఫ్లవర్ డిజైన్స్ వచ్చింది, కింద బార్డరు. మీరు క్వాలిటీ చాలా బాగుంటుందండి. మీకు ఇవి లెహంగా పర్పస్ కూడా తీసుకోవచ్చు. మంచి vintage collection madam, completely vintage raw mango saris అండి. చాలా బాగుంది ఐటమ్ అయితే. సో ఇది చూడండి, గోల్డ్ వీవింగ్, సిల్వర్ వీవింగ్ ఎక్సలెంట్గా వస్తుందండి. కాంబినేషన్ అయితే మంచి హైలైట్ పీసు. బ్లౌజ్ అయితే ఇట్లా ఈ విధంగా అయితే వచ్చింది. రన్నింగ్లో బ్లౌజ్, హ్యాండ్కి ఇలా ఈ విధంగా బోర్డర్ వచ్చింది. చాలా బాగుందండి శారీ అయితే కనుక. నెక్స్ట్ రెడ్ కలర్ మేడం, రెండు వేల మూడు వందలు ఏదైనా తీసుకోండి, two thousand three hundred free shipping. Next madam red colour combination, bird design వస్తుంది. బ్లౌజ్ అయితే కనుక మీకు రన్నింగ్ అండి, రన్నింగ్ బ్లౌజు, హ్యాండ్కి ఈ విధంగా బార్డరు. సేమ్ అండి వింటేజ్ కలెక్షన్ మేడం, చాలా బాగుంది ఐటమ్. రెండు వేల మూడు వందలు, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ మాత్రమేనండి. And extraordinary piece. Next lavender అండి, లెహంగాలకి క్రాప్ టాప్స్కి చాలా బాగా తీసుకున్నారు మేడం. టూ థౌజండ్ పైన మంచి శారీస్ అండి, మంచి శారీస్. ఐదు వేలు పైనే కానీ ఐటమ్ తక్కువైతే లేదు. The best price అండి. Return exchange policies, order cancellations లేవు. చాలా బాగుంది శారీ. మెహందీ గ్రీన్ కలర్ అండి, మంచి వింటేజ్ కలెక్షన్ అండి. చాలా పట్టు శారీస్ లుక్ అనమాట. రామాంగో అంటేనే పట్టు శారీస్. ఫాలింగ్ ఫ్యాబ్రిక్లో తయారు చేశారండి వింటేజ్ కలెక్షన్లో. చాలా మంచి మంచి శారీస్ అయితే వచ్చినాయి. ఇది కామాక్షి ట్రీ అండి, సూపర్ అంటే సూపర్గా సేల్ అయింది. చాలా బాగుందండి ఐటమ్. కామాక్షి ట్రీ ఎక్సలెంట్ వచ్చింది ఐటమ్ అయితే కనుక, చాలా గ్రాండ్ ఉంది. రన్నింగ్లో బ్లౌజ్, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ అయితే వస్తుంది. సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉందిలేండి మేడం ఐటమ్ అయితే. కాస్ట్ వచ్చేటప్పటికి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి, రెండు వేల మూడు వందలు. నెక్స్ట్ మేడం కామాక్షి ట్రీ అండి, లెవెండర్ కలర్ కాంబినేషన్లో బాగా హిట్ అయింది ఈ సారీ కూడాను. టూ త్రీ రెండు వేల మూడు వందలు అండి. బ్లౌజ్ కూడా చూడండి, వింటేజ్ బ్లౌజు, సూపర్ డిజైన్ అండి. డిజైన్ పరంగా అయితే మాత్రం రెండు వైపులా బార్డర్, లాస్ట్ వరకు పైన కింద రెండు వైపులా బార్డర్ అండి. Next madam violet, next design వచ్చేటప్పటికి వైలెట్ కాంబినేషన్ అండి. కంప్లీట్లీ మీనా వచ్చింది. కలర్స్ ఉండొచ్చండి, బట్ ఫ్యాబ్రిక్ ఉండదు. కలర్ కాంబినేషన్స్ ఉండొచ్చు, ఫ్యాబ్రిక్ అయితే ఉండదండి. ఐటమ్ సూపర్బ్గా ఉంది. ఇది కొంచెం మిస్టేక్ వచ్చింది కానీ మంచి పీస్ ఇంకా ఇంకోటి ఉందిలేండి. మీకు కావాలంటే తీసుకోండి, లేకపోతే లేదు. మంచి పీస్ ఇందులో ఇంకోటి మంచి పీసే ఉంది, ఓకేనా. అక్కడ మిస్టేక్ వచ్చిందని చెప్తున్నాను, బట్ మంచి పీసే ఉంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా. బ్లౌజ్ ఇలా చెక్స్ అండి, వింటేజ్ చెక్స్. ఈ శారీస్ చాలా బాగుందండి. మెహందీ గ్రీను, మిడిల్లో చెక్స్, అటువైపు ఇటువైపు జామ్దాని. ఎంత బాగుందోనండి స్టాక్ అయితే మాత్రం. టూ త్రీ మేడం, రెండు వేల మూడు వందలు, two thousand three hundred free shipping ఇస్తాను. బ్లౌజ్ అయితే ఈ మాదిరిగా వస్తుంది, హ్యాండ్కి ఇలా బార్డర్. శారీ ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ వస్తుందండి. మంచి హైలైట్ పీస్ అయితే కనుక ఎక్సలెంట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ పీస్ అండి, మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషను, చాలా చాలా బాగుందండి ఐటమ్ అయితే కనుక. బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బోర్డర్ వస్తుంది. It's very beautiful sari అండి. Next madam purple lavender colour combination, vintage checks అండి.
సూపర్ ఉంది మేడం ఐటమ్ అయితే. హాట్ కేక్ అండి, హాట్ కేక్ ఐటమ్, చాలా బాగుంది ఐటమ్. నచ్చితే వెంటనే తీసేసుకోండి. నెక్స్ట్ పర్పుల్, పర్పుల్ శారీ ప్రతి దానికి బ్లౌజ్ అండి. శారీ విత్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. సూపర్ డూపర్ ఐటమ్ అండి. నెక్స్ట్ ఇది చూడండి, మ్యాంగో గ్రీన్, పచ్చి మామిడికాయ గ్రీన్ అండి. భలే ఉంది మేడం పీస్ మాత్రం చాలా బాగుంది. బర్డ్ డిజైన్ వస్తుంది, బర్డ్ ఫ్లవర్ వస్తుంది. కొంచెం క్లియర్గా క్లారిటీగా పెట్టండి స్క్రీన్ షాట్. రన్నింగ్లో బ్లౌజ్ మేడం, హ్యాండ్కి ఇలా బార్డర్ వచ్చింది, చాలా బాగుంది శారీ. కేవలం రెండు వేల మూడు వందలు మాత్రమే అండి, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ మాత్రమే. ఇది టమాటా షేడ్ అండి, sorry peachish pink, bird design వస్తుంది, పీచిష్ పింక్ కనిపిస్తుందారా? పీచిష్ పింక్ అండి, డార్క్. ఇది మాత్రం పచ్చి మామిడికాయ గ్రీన్ అండి. ఎంత బాగుందో చూడండి. ఇందులోనే మీకు కలర్స్ వచ్చినాయి, ప్రతి దాంట్లో ఈ డిజైన్లో కలర్స్ వచ్చినాయి. ఇదేమో grape juice colour dark madam, bird design, grape juice colour dark. ప్రతి శారీకి బ్లౌజ్ ఉంది. మంచి శారీస్ అండి. డ్యామేజ్ ఇన్ని శారీస్ మీద ఒక్కదానికి చిన్న మిస్టేక్ వచ్చింది, మిగిలినవన్నీ కూడా బాగున్నాయి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, lavender bird design, lavender sari bird design అండి. సో క్లియర్ స్క్రీన్ షాట్ పెట్టండి. Anything two three madam, hot cake అండి ఐటమ్ అయితే మాత్రం ఫాస్ట్గా తీసేసుకోండి. ఒక ట్వంటీ శారీసే ఉన్నాయి, ఎక్కువ లేవు. ఎంత బాగుందో చూడండి ఐటమ్, చాలా బాగుంది. నెక్స్ట్ మేడం ఇంకొకటి గ్రేప్ కలర్లో డార్క్. ఇవి లెహంగా క్రాప్ టాప్కి చాలా బాగుంటాయి అండ్ శారీస్గా కూడా చాలా బాగుంటాయి. బ్లౌజ్ రన్నింగ్ అండి, హ్యాండ్కి ఇలా border. Super stock madam. Mango గ్రీన్లో పచ్చి మామిడికాయ గ్రీన్లో కామాక్షి ట్రీ అండి. అద్భుతంగా ఉంది కలెక్షన్ అయితే మాత్రం, కంప్లీట్లీ వింటేజ్ కలెక్షన్. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి మేడం. మీరందరూ లైక్ చేస్తేనే వీడియో అందరికీ రీచ్ అవుతుంది. దయచేసి చూసిన వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much. పొద్దున వీడియోకి చాలామంది కామెంట్ చేశారండి. ఈచ్ పర్సన్కి కూడా కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much, because me time spend చేసి కామెంట్ చేశారు, ఓకేనా. అలాగే మంచి మంచి రివ్యూస్ కూడా ఇచ్చారండి. Thank you so much అండి. కొత్తగా చూస్తుంటే మీలో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇలాంటి సూపర్ డూపర్ కలెక్షన్స్ అన్నీ కూడా వీడియోసే పెడుతున్నాము, చూసుకొని బుకింగ్ అయితే చేసుకోండి. జెన్యూన్గానే ఉంటుందండి, నో ప్రాబ్లము. ఒకటి అర కంప్లైంట్స్ అనేది ఎవరికైనా సహజం అండి. బిజినెస్ అంటేనే పాజిటివ్ నెగిటివ్ రెండూ ఉంటుంది. పాజిటివ్ ఎక్కువ ఉంటుందండి, నెగిటివ్ వన్ పర్సెంట్ కూడా ఉండదు. వంద ఆర్డర్ల మీద ఒకటి అర కంప్లైంట్స్ వస్తాయండి, ఎవరికైనా వస్తాయి. మనవే మనవే మనకి నచ్చవు, ఓకేనా. అట్లాంటిది ఇంతమంది మీద వ్యాపారం చేస్తున్నప్పుడు ఒకటి అర సహజంగా తగులుతాయండి. కొనుక్కునే వాళ్ళు కొనుక్కోండి, మీ ఇష్టము. Thank you. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.